Hi friends, welcome to my channel. Post ఆఫీస్లో అందుబాటులో ఉన్న చిన్న మొత్తాల పొదుపు పథకాల్లో పీపీఎఫ్ ఒక మంచి పథకం. ఇది రిటైర్మెంట్ పథకంగా కూడా చెప్పవచ్చు. ఈ పీపీఎఫ్ మెచ్యూరిటీ టెన్యూర్ వచ్చేసరికి పదిహేను సంవత్సరాలు కట్టాలి. ఆ తర్వాత ఐదు సంవత్సరాల చొప్పున పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ప్రజెంట్ దీనికైతే వడ్డీ rate seven point one percent ఉంది. ఇది శాశ్వతంగా ఏమి ఉండదు. ఏప్రిల్ టు జూన్ త్రైమాసికానికి వడ్డీ రేట్లు అనేది మారుతూ ఉంటాయి ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి. అంటే వడ్డీ రేట్ ఇంకా పెరగచ్చు. మరోవైపు ఈ పథకంలో పెట్టుబడి పెట్టడం ద్వారా ఇన్కమ్ ట్యాక్స్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని సెక్షన్ ఎయిటీ సి కింద పన్ను మినహాయింపు ఉంటుంది. వార్షికంగా ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు పన్ను మినహాయింపులు క్లెయిమ్ చేయవచ్చు. అలాగే వడ్డీ విత్డ్రా చేసుకునే మొత్తంపై ఎలాంటి ట్యాక్స్ ఉండదు. మీరు గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు ఇందులో ఇన్వెస్ట్ చేసేందుకు అవకాశం ఉంది. సంవత్సరానికి ఒకటి పాయింట్ ఐదు లక్షలు. ఇప్పుడు సంవత్సరానికి అరవై వేలు కట్టారనుకోండి, అంటే మంత్లీ ఐదు వేలు చొప్పున కట్టొచ్చు. లేకపోతే ఒకేసారి అరవై వేలైనా వేయొచ్చు. వేసేస్తే మీకు పదిహేను సంవత్సరాలకు గాను పదిహేను లక్షలు చేతికి అందుతాయి. అదే సంవత్సరానికి లక్ష యాభై వేలు కడితే మీరు కట్టేది ఇరవై రెండు లక్షలు అవుతుంది. మీకు వడ్డీ పదహారు లక్షలు వస్తాయి. మొత్తం ముప్పై తొమ్మిది లక్షల చిల్లర వరకు వస్తుంది. మొత్తం ముప్పై తొమ్మిది లక్షల వరకు మీ చేతికి అందుతాయి. లేదు సంవత్సరానికి అరవై వేలే కట్టుకుంటే మీకు పదిహేను లక్షల వరకు అందుతాయి. మళ్ళీ తర్వాత పదిహేను సంవత్సరాల తర్వాత మీరు ఆపుకోవచ్చు. లేకపోతే ఇంకా ఆ స్కీమ్ని ఇంకా పొడిగించుకోవడానికి కూడా కుదురుతుంది. పోస్ట్ ఆఫీస్లో ఉన్న స్కీమ్స్లో ఈ పీపీఎఫ్ అనేది ఒక మంచి స్కీమ్గా చెప్పొచ్చు. ఈ పథకంలో వడ్డీ ఎక్కువ శాతం ఉంటుంది, అలాగే ట్యాక్స్ బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఎక్కువ మంది ఈ స్కీమ్ ఓపెన్ చేసుకోవడానికి పోస్ట్ ఆఫీస్లో ఆసక్తి చూపిస్తుంటారు. పది సంవత్సరాల ఆడపిల్లలకి సుకన్య ఎలా ఉందో ఈ పీపీఎఫ్ని కూడా అబ్బాయిలకి ఎక్కువగా ఓపెన్ చేసుకుంటూ ఉంటారు. అదండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే ఈ స్కీమ్ చేసుకోండి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి. Thanks for watching. Please like and subscribe.